నమస్తే, నేను రోజా. Welcome to Alochana. ఒక సర్వే ప్రకారం జాబ్ ఆపర్చునిటీస్ 2025లో కేవలం ఉమెన్కి 48% పెరిగాయంట. ఇది ఎంత మంచి పరిణామం కదా, ఎంత పవర్ఫుల్ స్టార్ట్ కదా. 2025 అంటే పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం బెటర్ అయ్యాం. నేను ఎప్పుడూ అంటూ ఉంటాను కదా, నిన్నటి కంటే ఇవాళ బెటర్ అవ్వాలని. మరి జాబ్ ఆపర్చునిటీస్ బెటర్ అయ్యాయి, ఆ ఆపర్చునిటీస్ని అందుకోవడంలో మనం ఎంత బెటర్ అయ్యాం, మనం స్కిల్ సెట్స్తో ఎంత రెడీగా ఉన్నామో చూసుకుందాం. 48% పెరిగాయంటే అవి ఎందులో పెరిగాయి, ఎలాంటి సెక్టర్స్లో పెరిగాయి, వీటిని అలా రాగానే ఇలా అందిపుచ్చుకునేటట్టు మనం ఏం చెయ్యాలి, ఇవన్నిటి మీద ఒక చిన్న ఆలోచన. ఈ ఆలోచన ఎంత దూరం తీసుకెళ్తుంది? ఐటీలో, టెక్లో, బ్యాంకింగ్లో, ఫైనాన్షియల్ సర్వీసెస్లో, మీరు ఐటీలో ఉన్నా లేకపోయినా, టెక్లో ఉన్నా లేకపోయినా, మీకు నచ్చిన ఏదైనా ఒక ఇంట్రెస్ట్ ఐటీలో ఉంటే, మీకు నచ్చిన ఏదైనా టెక్ మీరు నేర్చుకోగలుగుతారు. చాలా సింపుల్, which మీ వ్యక్తిత్వానికి, మీ ఉనికికి, మీ జీవితానికి, మీ కుటుంబానికి, మీరే మీ చుట్టూ ఉన్న సమాజం, వీటికి ఉపయోగపడేలా ఏమైనా మీరు చేయగలుగుతారనుకుంటే ఆ స్కిల్ నేర్చుకోవడానికి అస్సలు వెనకాడకండి. మిమ్మల్ని ఆపేదెవరు? కొంచెం టైం పెట్టండి, జీవితం మీకు చాలా పెద్ద ఫార్చ్యూన్ ఇస్తుంది. ఇది నా మాట, నా నమ్మకం. నేను చేయగలిగానంటే మీరు చేయగలుగుతారు, ఇది ఖచ్చితం. అలాగే బ్యాంకింగ్లో, ఫైనాన్షియల్ సర్వీసెస్లో, సర్వీసెస్ అనేది బ్యాంకింగ్ అంటే బ్యాంక్ ఎగ్జామ్స్, బ్యాంక్లో జాబ్స్ అని మాత్రమే అనుకోకండి. ఇన్సూరెన్స్, ఆ ఇన్సూరెన్స్ని ఇవ్వగలగటం, సేల్ చేయగలగడం, మార్కెటింగ్, మీ దగ్గర మంచి మాట్లాడగలిగే స్కిల్ ఉంటే మార్కెటింగ్లో ఉన్నాయి. అలాగే ఫైనాన్షియల్ సర్వీసెస్, మీకు ఏదైనా కొత్త ఐడియా ఉంటే ట్రై చేయండి, ఆ ఐడియాని పిచ్ చేయండి, ఆ ఐడియాతో ఏదైనా యాప్ చేయగలుగుతారా, చిన్న చిన్న ప్లాట్ఫామ్స్ మీద పెట్టగలుగుతారా, ఇలా ఆలోచించాలే కానీ మనకి లేని ప్లాట్ఫామ్ లేదు. ఇక manufacturing, the most interesting subject for me. Manufacturing అనేది ఏ రకంగా అయినా అవ్వచ్చు. ఒక ప్రోడక్ట్ని జీరో నుంచి ఎండ్ ప్రోడక్ట్ వరకు మీరు మార్కెట్లోకి తీసుకెళ్ళినప్పుడు, దాన్ని ఒక బ్రాండ్ క్రియేట్ చేసినప్పుడు దాంతో వచ్చే తృప్తి అంతా ఇంత కాదు. ఆ తృప్తిని ఒక్కసారి ట్రై చేయండి, I swear మీరు ఇంకా జీవితంలో మర్చిపోలేరు. మీకు కూడా మ్యానుఫ్యాక్చరింగ్ కిక్ ఏంటో తెలుస్తుంది. హెల్త్ కేర్లో చాలా సెక్టర్స్ ఉంటాయి. నిజంగా గనక ఈ వీడియో మీకు 1% చేంజ్ లేదా ఒక్క మార్పుకు వైపు ఆలోచన క్రియేట్ చేసింది అనుకోవాలంటే హెల్త్ కేర్లో ఎన్ని సెక్టర్స్ ఉంటాయో చిన్న సెర్చ్ కొట్టి చూడండి, మీకే తెలియని ఎన్ని ప్రొఫైల్స్ మీ ముందుంటాయో. సెల్ఫ్ ఎంప్లాయిడ్ అవ్వడానికి, మనకి మనం సెల్ఫ్ సస్టైన్ అవ్వడానికి మీ దగ్గరున్న టైంలో, మీ దగ్గరున్న సిస్టంతో, మీ దగ్గరున్న రిసోర్సెస్ తోటి మీరు ఎలా వెతుక్కోవచ్చో ఒక్కసారి ట్రై చేయండి. ఇంకా మోర్ ప్రామిసింగ్ ఏంటంటే 53% open to early career professionals అని తెలుస్తుంది ఇందులో. అంటే కొంచెమే ఎక్స్పీరియన్స్ ఉండి అసలు ఏ ఎక్స్పీరియన్స్ లేకుండా ఇప్పుడిప్పుడే కెరియర్ని మొదలు పెడుతూ, ఇది ఫ్రెషర్స్ అని అనుకోక్కర్లేదు. మీరు అప్పుడు జాబ్ చేయలేదు, ఇప్పుడు చెయ్యాలనుకుంటున్నారు. అలాగే పిల్లలు పుట్టాకో వేరే వేరే మీ ఫ్యామిలీ కారణాల వల్ల మీరు కనుక జాబ్ నుంచి బ్రేక్ వచ్చుంటే మీరు ఫ్రెషర్ అని కన్సిడర్ చేసుకోండి. అనుకుంటే తప్పేముంది? ఈ 0 to 3 years career gap ఉన్న వాళ్ళని ఫ్రెషర్గా, అంటే వీళ్ళకి కూడా ఈ అన్ని సెక్టర్స్లో 53% ఓపెన్ అయినాయి అంటే ఎంత మంచి పరిణామం. అండ్ ఇది ఒక హ్యూజ్ విండో ఆఫ్ ఆపర్చునిటీ అంటాను నేనైతే. అసలు మనకేం కావాలో మనం తెలుసుకుంటే ఈ ఐదిట్లో ఎక్కడో అక్కడ మనం ఫిట్ అవ్వగలుగుతాం అనేది నా ప్రగాఢ నమ్మకం. 2025లో చేసిన సర్వే రివీల్ చేసింది ఏంటంటే 82% ఉమెన్ కెరియర్ గ్రోత్ని కోరుకుంటుంటే 78% ఉమెన్ ఎక్కువ కాంపెన్సేషన్ని, అలాగే వర్క్ ఫ్రమ్ హోమ్ని, అంటే వాళ్ళ కుటుంబంతో గడుపుతూనే వాళ్లకు నచ్చిన వర్క్స్ తోటి వాళ్ళు ఎలా కొలాబరేట్ అవ్వగలుగుతారో వాళ్ళు ఆ కాల్ తీసుకుంటున్నారంట. ఎవరో దాకెందుకు, నిన్న మొన్నటి కాంట్రవర్సీ దీపికా పదుకొనే తన నీడ్ ఎంత క్లియర్గా చెప్పింది, నేను నా బిడ్డతో ఈ 8 గంటలు గడపాలంటే 8 గంటలే నేను పనిచేయగలుగుతాను అని. దీపిక కెరియర్ బిగినింగ్లో ఆ మాట చెప్పలేదు. ఆ మాటని ఏ విధంగానూ నేను దాని రెండు సైడ్స్ ఆఫ్ the coin చూడకుండా సమర్థించకపోయినా కూడా ప్రతి ఒక్కరి జీవితంలో వారికి కావాల్సిన నీడ్ ఏంటి అని ఆలోచించుకోగలిగిన కెపాసిటీ, ఆ డెసిషన్ తీసుకోవాల్సిన అవసరం ప్రతి వ్యక్తికి ఉందని మాత్రమే గుర్తు చేస్తున్నాను. ఇది సర్వైవల్ మోడ్ నుంచి ఆడవాళ్ళు అంబిషన్ మోడ్కి మారిపోయారు అని చెప్పడానికి ఒక బ్యూటిఫుల్ ఎగ్జాంపుల్. అండ్ అలా మారినప్పుడు అది మన ఎంపవర్మెంట్నే కదా గుర్తు చేస్తుంది. ఇక్కడ యాటిట్యూడ్ కాదు, మన అవసరాల్ని మనం గుర్తిస్తున్నాం. మన అవసరం ఇది అని మనం వోకల్గా వాటిని మాట్లాడుతున్నాం, వాటిని ఎంచుకుంటున్నాం. మన ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ మనకి చాలా ముఖ్యం. ఈ ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఎలా తీసుకురావాలి, ఎలాంటి సెక్టర్స్లో ఎలాంటి పర్సంటేజ్ అని మీకు హోప్ ఇవ్వడానికి మాత్రమే నేను చెప్పాను. కానీ ఆలోచన మీలోనే మొదలవ్వాలి. ఆ మార్పుకి పునాది మీ దగ్గరే పడాలి. ఎక్కడ ఆగిపోతున్నాం, ఎందుకు మన ఎక్స్క్యూజెస్ని మనం అధిగమించుకోలేకపోతున్నాం, ఎందుకు ఆగిపోతున్నాం అని కనుక మనం క్లియర్గా మన ఇంట్యూషన్తో ఆలోచిస్తే, ఒక్క క్షణం కన్సిస్టెంట్గా ఏ స్టెప్ వేయగలుగుతాము అని ఆలోచిస్తే మన ప్రశ్నకి సమాధానం మన దగ్గరే దొరుకుతుంది. మనమంతా లీడ్ చేయడానికి పుట్టిన వాళ్ళం. మీరు మీ కుటుంబాన్ని లీడ్ చేయట్లేదా? మీరు లేకుండా ఒక్కరోజు మీ కుటుంబం ఎంత అల్లకల్లోలంగా చిందరబందరగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. మన దగ్గరున్న ఎంపతి, మన దగ్గరున్న లీడర్షిప్ స్కిల్స్, మన దగ్గరున్న ఆలోచన విధానం, మన దగ్గరున్న విఘ్నత, మన కుటుంబానికి ఏం కావాలన్న అవసరాలు, ఇవి మనకంటే ఎవరికి బాగా తెలుసు. ఇక్కడ చేసినప్పుడు ఏ ప్రగతి పదంలో ఇంకెక్కడో చెయ్యలేమా?
అలాంటప్పుడు అవన్నిటితో మనమే మన ఐడెంటిటీ, మన ఉనికిని, మన ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ని మనం ఎర్న్ చేసుకోలేమా? ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ని ఎర్న్ చేసుకోవడం అంటే బ్యాగ్ వేసుకుని జాబ్కి వెళ్ళి మాత్రమే సంపాదించేది కాదు. మన ప్రతి ఆలోచనలో, మనం చేసే ప్రతి పొదుపులో, మనం వేసే ప్రతి అడుగులో ఉంది. అది ఎలాగో రోజు రోజు మనం మాట్లాడుతున్నప్పుడు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలాగే మనం ఆలోచిస్తూ ఒక్కొక్క పదం ముందుకు ముందుకు వేస్తూ హయ్యర్ అండ్ హయ్యర్ బ్యూటిఫుల్గా ముందుకి సాగిపోదాం. అలాగే ఇవాల్టి కాలంలో, ఈ ఏఐ వచ్చిన కాలంలో మనం మన ఆలోచనని పెంపొందించుకోవడంతో పాటు డిజిటల్ స్కిల్లింగ్ పెంచుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. ఈ ఏఐ కాలంలో నిమిషాల్లో అంతా మారిపోయేటప్పుడు యాటిట్యూడ్ లేకపోతే దృక్పథం ఒక్కటే సరిపోదు, డిజిటల్ స్కిల్ చాలా ఇంపార్టెంట్. ఏఐ వచ్చి పెద్ద పెద్ద వాళ్ళనే నిమిషాల్లో మార్చేస్తున్న కాలంలో మనని ఎందుకు తీసుకోవాలి, మనం ఎందుకు అవసరం ఒక కంపెనీకి అంటే మనం దానికి తగ్గట్టు రెడీ అయిపోవాలి. ఈ డిజిటల్ స్కిల్లింగ్లో మనని మనం ఇంప్రూవ్ చేసుకోవడానికి Google DigiPivot అనే ఒక కార్యక్రమాన్ని లాంచ్ చేసింది. ఇందులో వాళ్ళు డిజిటల్ మార్కెటింగ్కి సంబంధించి మంచి మంచి స్కిల్స్ని టీచ్ చేస్తున్నారు. ఇక్కడ ఉమెన్కి డేటా స్కిల్స్ని టీచ్ చేస్తూ మీ ఫౌండేషన్ ఏదైనా కావచ్చు, మీకు కేవలం అర్థం చేసుకునే విజ్ఞత ఉంటే చాలు, ఇవాల్టి కాలంలో కావాల్సిన స్కిల్స్ ఏంటో వాటిని టీచ్ చేస్తారు. అలాగే మీకు గ్యాప్ వచ్చినా కూడా, వర్క్ ఫోర్స్కి మళ్ళీ మీరు రీ ఎంటర్ అవుతున్నా కూడా, బ్రేక్ వచ్చినా కూడా ఇప్పుడు కొత్త కొత్త కోర్సెస్ ఏమున్నాయి ఆర్ చిన్న చిన్నవి చేస్తే మిమ్మల్ని మీరు ఎలా ప్రగతి పదం వైపు నడిపించుకోగలుగుతారు. మీకు నచ్చిందేదో చూసుకోండి, మీకు కిక్ ఇచ్చేది, మీకు ఇంట్రెస్ట్ ఇచ్చేది, మీ క్రియేటివిటీకి కిక్ ఇచ్చేది ఖచ్చితంగా ఒకటి ఉంటుంది. వాటిలో digital marketing, data analytics, brand strategy ఇలాంటివి కోకొల్లలు ఉన్నాయి. మెయిన్గా ఈ మూడిట్లో తీసుకుంటే చాలా చాలా సెగ్మెంట్స్ ఉంటాయి, చాలా చాలా సెక్టర్స్ ఉంటాయి. మీకు నచ్చిందేదో పట్టండి, పదును పెట్టండి, ప్రపంచం మీద కొదలండి, మీ ప్రోగ్రెస్కి నేను గ్యారంటీ. ఎప్పుడు రీఇన్వెంట్ చేయడం చాలా ఈజీ, ఒక్కడిని ఫాలో అవడమే కష్టం. నిజంగా ఒక్కసారి రీఇన్వెంట్ చేసి చూడండి. ఇలాంటి ప్రోగ్రామ్స్ వల్ల మిమ్మల్ని మీరు రీఇన్వెంట్ చేసుకోవడం చాలా ఈజీ అయింది. ఈ ప్రోగ్రామ్స్ని ఫుల్గా వాడండి. మనము మన ఇంట్లో ఒక వస్తువు ఉంటే ఎంత వాడతాం? మీ ఇంట్లో, మీ టైంలో, మీ కన్వీనియన్స్లో ఏది వీలైతే అది చెయ్యండి. ఈ ఎపిసోడ్ ద్వారా మీలో ఒక చిన్న ఆలోచన రేకెత్తించగలిగిన రోజాగా నేను సక్సెస్ అయినట్టే. మీకు ఏదైనా ఒక్క స్ఫూర్తి లభిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మరి మన జర్నీలో మీకు కావాల్సిన సబ్జెక్ట్స్ ఏంటో కామెంట్ చేయండి. నాకు తెలిసిన సబ్జెక్ట్స్తో ఇవాటిలాగే మళ్ళీ మీ ముందుకు వచ్చి పలకరిస్తాను. మీ రోజా వడ్లమూడి సైనింగ్ ఆఫ్.